Welcome to Drishyam news. భారతదేశ విముక్తి కోసం అమరవీరుల స్ఫూర్తితో ఉద్యమించుదామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి దాసు పిలుపునిచ్చారు. భీమ్గల్ సబ్ డివిజన్ కార్యదర్శి బాలయ్య అధ్యక్షతన దర్పల్లిలో అమరవీరుల స్మారక సభ నిర్వహించారు. దేశంలో ఆకలి, నిరుద్యోగం, అసమానతలు పెరుగుతున్నాయని, బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని మార్చి కుట్ర చేస్తోందని దాసు ఆరోపించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి మానవీయ విలువలతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఏఐకేఎంఎస్, ఐఎఫ్టియు, పీఓడబ్ల్యూ నాయకులు పాల్గొన్నారు.
ఒత్తుకున్నాం కంటి తడిని, ఒత్తుకున్నాం కంటి తడిని. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. యొక్క పరువు ప్రతిష్టను నిలబెట్టడం కోసం అధికారంలో ఉన్న వాళ్ళు చేయవలసిన పని. ఎందుకంటే ప్రజలందరూ కూడా నమ్మి ఓటేస్తా ఉంటే ఎందుకు ప్రజల్ని వంచిస్తున్నారని చెప్పి మన ప్రశ్న. కాబట్టి ఇక్కడ దేశంలో ఉన్నటువంటి సంపదను కాపాడాలి, అదేవిధంగా శ్రమ చేసే శ్రమ సంస్కృతి పెంచాలి, శ్రమ దోపిడీ లేనటువంటి ఒక వ్యవస్థ కావాలి. ఆ శ్రమ దోపిడీ లేని అంటే ఒక మనిషి ఇంకొక మనిషి దోపిడీ చేయని వ్యవస్థ కావాలి. దానికోసం చాలామంది అమరవీరులు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కానీ ఇంకా ఇతర విప్లవ సంస్థల ఆధ్వర్యంలో చాలామంది నాయకులు తమ జీవితాలను, చదువులను, ఉద్యోగాలను త్యాగం చేసి పని చేసి ఆ పని చేస్తున్న క్రమంలో పోలీసు పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే భూస్వాముల గుండాల చేతులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా కానీ ప్రాణం అంటే లెక్క లేకుండా.
స్మరిస్తూ వారోత్సవ వారం రోజుల పాటు సభలు సమావేశాలు జరపాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో అమరవీరులను స్మరిస్తూ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సభ అమరవీరులను వాళ్ళు ఆశించినటువంటి ఆశయం ఈ రోజు నాటికి కూడా నెరవేరలేదు. వాళ్ళు ఆశించినటువంటి ఆశయము ప్రతి మనిషికి కూడు గూడు నీడ వైద్యం కావాలని కోరుకున్నటువంటి ఆశయము నెరవేరలేదు. కాబట్టి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ పేదవారికి ఎలాంటి సౌకర్యాలు లేవు. ప్రభుత్వాలు అధికారంకి వచ్చే వరకు చాలా హామీలు ఇస్తూ ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత హామీలు నీటి మూటలాగా పోతూ ఉన్నాయి. కాబట్టి ఈ హామీలు నెరవేర్చే వరకు ప్రజలు ఉద్యమాలు నిర్వహించి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా చాలా మిగులు భూమి ఉంది. భూమిని పంచకుండా కాలయాపన చేస్తూ ఉంది ప్రభుత్వాలు. ఇలా ధర్పల్లి మండల కేంద్రంలో ఇండ్లు నలభై ఐదు ఇండ్లు నిర్మించారు. కానీ అవి పేదవాళ్ళకి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా అట్లనే కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే రేపు రేపు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఈ ఇట్లాంటి వ్యవస్థలో దీన్ని కొట్లాడి సాధించుకోవాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఆ ఇండ్లు సాధించే వరకు ధర్పల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు దాన్ని సాధించుకొని ఇండ్లు గృహప్రవేశం చేయాల్సిందిగా వారికి కోరుతా ఉన్నాము. ఇట్లాంటి హామీలు ఎన్నో ఉన్నాయి. ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వాలు నెరవేర్చట్లేదు. దానికి ఇలా ధరలు కూడా చాలా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ధరలు తగ్గించే వరకు కూడా ఉద్యమాల బాట బట్టి ప్రజలు ముందు బాగానే ఉండి పోరాటం ద్వారా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మిత్రులారా, భూమి కోసం, భుక్తి కోసం, భారతదేశ విముక్తి కోసం తమ అమూల్యమైన ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే మానవ సమాజంలో పుట్టుక మరణం సహజమే, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు తమ సమస్యలుగా భావించి ఈ దేశంలో దోపిడీ పీడన లేని వ్యవస్థ కావాలని చెప్పి అనేక మంది వీరులు తమ ప్రాణాల్ని అమూల్యంగా అర్పించారు. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితోని ఈ దేశంలో ఒక మార్పు రావాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇటీవల భారతదేశంలో ఉన్నటువంటి అనేక పరిణామాలను పరిశీలిస్తూ ఉంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు ఎన్నికల్లో ప్రతి రైతన్నకు రెండంతల ఆదాయాన్ని పెంచుతానని చెప్పిండు, ఉపాధి కల్పిస్తా అని చెప్పిండు, రెండు కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పిండు, దేశ సంపద పెంచుతా అని చెప్పిండు. కానీ ఆ తద్భిన్నంగా ఇవాళ ప్రజా వ్యతిరేక, కార్మిక రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ దేశాన్ని మొత్తం అప్పుల కొంపగా, నిరుద్యోగానికి నిలయంగా మారుస్తూ ఉండు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఇవాళ భూమి కోసం, భుక్తి కోసం ఉద్యమించవలసిన అవసరం ఉంది. ఈ న్యూ డెమోక్రసీ జెండా కింద మీరందరూ సమీకృతం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. వాళ్ళకు లక్ష్యాలు సాధించబడాలంటే పోరాటం తప్ప మరో మార్గం లేదని చెప్పి తెలియజేస్తూ న్యూ డెమోక్రసీ జెండా కింద మీరందరూ రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.